హైదరాబాద్లో గుట్టు చప్పుడు కాకుండా నిర్వహిస్తున్న గలీజ్ దందా గుట్టును పోలీసులు రట్టు చేశారు. అయితే ఈ కేసులో అఖిల్ పహిల్వాన్ కీలక సూత్రధారి కాగా అతన్ని అరెస్ట్ చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. కాగా ఈ కేసులో అఖిల్ ఫోన్ కీలకంగా మారింది. ఆయన ఫోన్ నిండా అమ్మాయిలు, వ్యభిచార నిర్వాహకుల ఫోన్ నెంబర్లు ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. హైదరాబాద్లో సంచలనంగా మారిన ramnagar akhil pailwan వ్యభిచారం కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అయితే దర్యాప్తులో విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి. ఈ కేసులో అఖిల్ పహిల్వాన్ మొబైల్ కీలకంగా మారింది. ఫోన్లో సగానికి పైగా వెస్ట్ బెంగాల్ అమ్మాయిలు, వ్యభిచార నిర్వాహకుల ఫోన్ నెంబర్లు ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. మరోవైపు సినీ ఇండస్ట్రీకి చెందిన జూనియర్ ఆర్టిస్టులకు సంబంధించి ఫోన్ నెంబర్లు కూడా అఖిల్ ఫోన్లో ఉన్నట్టు పోలీసులు గుర్తించినట్లు సమాచారం. అఖిల్కు సినీ ఇండస్ట్రీలో చాలా మందితో పరిచయాలున్నట్టు పోలీసుల విచారణలో వెల్లడైంది. ఈవెంట్ల పేరుతో సినిమా ఇండస్ట్రీకి చెందిన కొందరితో అఖిల్ పరిచయాలు చేసుకున్నాడు. అందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నట్టు గుర్తించారు. అతనికి పరిచయం ఉన్న సినీ, రాజకీయ ప్రముఖుల దగ్గరికి కూడా అమ్మాయిలను పంపించినట్టు తెలుస్తుండటంతో ఆ దిశగా పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నారు. ramnagar akhilకు సంబంధించిన పూర్తి కాల్ డేటాను పోలీసులు బయటకు తీస్తున్నారు. రోజుకు 20 నుంచి 30 కాల్స్ నిర్వాహకులతో అఖిల్ ఫోన్ మాట్లాడేవాడని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. అఖిల్ అరెస్టుతో అతని సంబంధాలు ఉన్న సినీ ఆర్టిస్టుల్లో భయం మొదలైందని, తమ పేర్లు ఎక్కడ బయటకు వస్తాయోనని వణికిపోతున్నట్టుగా వార్తలు ప్రచారం అవుతున్నాయి. అయితే ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిలను వ్యభిచారం పేరుతో హైదరాబాద్ తీసుకొచ్చాడు అనే అంశంపై పోలీసులు కుపీ లాగుతున్నారు. హైదరాబాద్లో భారీ కటౌట్స్ అఖిల్ హంగామా చేస్తుండేవాడు. సోషల్ మీడియాలోనూ అడ్వర్టైజ్మెంట్స్ చేసుకుంటూ ఫేమస్ అయ్యే ప్రయత్నం చేశాడు. అబిడ్స్ ఫార్చ్యూన్ హోటల్స్ పై సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడి చేసి అఖిల్ పహిల్వాన్ గలీజ్ దందాను బట్టబయలు చేశారు. ఈ దాడిలో 16 మంది అమ్మాయిలు, 4 విటులు, 2 ఆర్గనైజర్లు, లాడ్జీ యజమానిని పోలీసులు అరెస్ట్ చేశారు. పట్టుబడిన యువతులను కోల్కతా, ముంబై నుంచి తీసుకొచ్చినట్లు పోలీసులు తెలిపారు. ఫార్చ్యూన్ హోటల్లో మొత్తం 25 రూములు ఉండగా 16 రూములను వ్యభిచారం కోసం ఉపయోగిస్తున్నారు.